మన ప్రభు అయిన నామంలో యేసుక్రీస్తు పరిశుద్ధమైన అందరికీ ప్రైజ్ the lord. దేవుని కృపను బట్టి, యొక్క దివ్యమైన ప్రేమను బట్టి ఇంతవరకు మనం జీవించి ఉన్నామంటే ఆయన ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి దినాలు అపాయకరమైన దినాలు, మోసకరమైన దినాలు, భయంకరమైన దినాల్లో మనం జీవిస్తున్నాం.
కృప మాత్రమే.
భయంకరమైన దినాల్లో మనం జీవిస్తున్నాం. ఈ స్థితి వరకు ఇప్పటి వరకు మనం జీవంతో ఉన్నామంటే అది దేవుడిచ్చిన గొప్ప కృప మాత్రమే. మనల్ని ఆయన ఎన్నో మార్లు పలు విధాలుగా పలు కష్టాల నుంచి, పలు ఇబ్బందుల నుంచి కాచి కాపాడుకొని ఆయన చేతుల మీద మనల్ని తీసుకొని ఈ భూమి మీద మనల్ని కాపాడుతూ ఉన్నాడు. అలాంటి తండ్రిని మనం మర్చిపోకుండా ప్రతిదానికి, ప్రతి విషయం మీద మనం ఆయనకి కృతజ్ఞత తెలిపే వారంగా ఉండాలి. మనం ఆయనకి ఏమి ఇచ్చినా ఆయన రుణం మనం తీర్చుకునేది కాదు. కానీ దేవుడు మన మీద ప్రేమ చూపిస్తున్నాడు. దేవుడు మనల్ని వాడుకోవాలని ఆయన సేవ కొరకై, ఆయన పని నిమిత్తమై మనల్ని ఎంచుకున్నందుకు మనం ఆయనకి ఎంతగానో కృతజ్ఞత తెలిపే వారిగా ఉండాలి. మరి ఈ దినాన్ని నువ్వు ఏ విధంగా ఉన్నావు? దేవుని మాట వినేవారిగా ఉన్నావా? దేవునితో సంబంధం కలిగి ఉన్నావా? లోకానికి సంబంధం కలిగి ఉన్నావా? ఒకసారి నీ మనసులోనే నువ్వు ప్రశ్నించుకో. నువ్వు దేవుని బిడ్డవై ఉన్నావు, నువ్వు దేవుని కొరకే ఉన్నావు. కానీ సైతానుడు, అపవాదుడు గుంటె నక్క వలె నిన్ను లోపరుచుకుంటకు లోకంలోని పలు విధమైన ఆశల్ని చూపించి నీ మనసును మార్చి నీ దృష్టిని మరల్చి నిన్ను ఏ విధంగానైనా సరే దేవుని నుంచి దూరం చేయాలని ఆయన సైతాను వాడు పన్నాగాలు పండుతాడు, ఆశలు చూపిస్తాడు. కానీ మనం వాటిని పడిపోకుండా దేవుని హృదయంలో ఉంచుకొని దేవుని కొరకే జీవిస్తూ దేవునికి భయపడుతూ ఈ లోకంలో జీవించే వారిగా ఉండాలి. తద్వారా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు నా యందు నిలిచి ఉన్నారు, నేను నీ యందు నిలిచి ఉంటాను బైబిల్ లేఖనాలు మనకి సెలవిస్తున్నారు. భయపడకండి, నేను మీకు తోడుగా ఉంటాను. ఇటువంటి ఇబ్బందులు, కష్టాలు మీరు నన్ను జ్ఞాపకం చేసుకుంటే నేను మిమ్మల్ని విడిపిస్తాను, రక్షిస్తాను అంటున్నారు. కానీ ఈరోజు మనం దేవుని కొరకు జీవించేవారుగా ఆయన నమ్ముకొని ఆయన మీద విశ్వాసం ఉంచి ఆయన వెంబడి మనం నడుస్తున్నామంటే దేవుడు తప్పక ఒక దినమంటూ నీకు ఒక ఉన్నతమైన స్థానాన్ని ఆయన తీసుకెళ్తాడు. తప్పకుండా నీ జీవితంలో దేవుడు ఒక సమయాన్ని కేటాయించాడు. అప్పటి వరకు నిన్ను కొంచెం కష్టాలు, ఇబ్బందులు అన్నీ పరిచయం చేసుకుంటూ వాటి యొక్క ప్రభావం నీకు తెలియపరిచే విధంగా ఆయన ఉంటూ, మరి నీ చెంతే ఉంటూ ఆయన నడిపించేవాడిగా ఉన్నాడు. నడిపిస్తాడు, రక్షిస్తాడు, సహాయం చేస్తాడు, నీకు తోడుగా ఉంటాడు. కాబట్టి నువ్వు దేవుని వైపు చూస్తూ ఆయన పనికై పనిచేస్తూ ఆయన్ని సంతోషపెట్టేవాడిగా ఉండాలని ఈ దినం నేను మిమ్మల్ని ప్రేమతో కోరుకుంటున్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ దేవునికి మనకు మహిమ కలుగును గాక. మీ అందరికీ నా యొక్క వందనాలు. Praise the Lord.